డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రైవేట్ ఫంక్షన్ అయినటువంటి గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఈరోజు హాజరవుతున్నారు. ఆయన హాజరవుతున్న దానికి జిల్లా యంత్రాంగం ఎవరైతే అధికారులు అందరూ అక్కడే పర్యవేక్షిస్తున్నారు. తర్వాత మంత్రి గారు అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయి పర్యవేక్షిస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు కనుక సెక్యూరిటీ పర్పస్ కోసం అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఐదు అన్నారు. ఒకటైతే వాస్తవం, గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తులకి సీఎం హోదా, క్యాబినెట్ ర్యాంకింగ్ అయితే ఇవ్వలా. అంత సెక్యూరిటీ లేకపోతే స్పెషల్ ఫ్లైట్ వాడే అంత, సీఎం హెలికాప్టర్ వాడే అంత లేదు. ఆ సీఎం స్థాయి సెక్యూరిటీతో పాటు ఆయన ప్రోటోకాల్ ఇవన్నీ అయితే డిప్యూటీ సీఎంకి అయితే గతంలో ఇచ్చిన దాఖలాలు అయితే నాకైతే తెలిసైతే లేదు. నాకు ఊహ తెలిసాక డిప్యూటీ సీఎంగా అప్పుడు తెలంగాణ ఆయన ఉండేవాడు దామోదర రాజనరసింహ అని. ఆయన కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్లో ఒక మంత్రి పదవి చేస్తూ డిప్యూటీ సీఎం, ఆయన మంత్రిగానే ట్రీట్ చేసేవాళ్ళు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో కృష్ణమూర్తి గారు కేఈ ఆయన ఒకరు, తర్వాత చినరాజప్ప గారు, వాళ్ళిద్దరూ అలాగే. తర్వాత మన గవర్నమెంట్లో 5 డిప్యూటీ సీఎం ఉండేవాళ్ళు, వాళ్ళు మంత్రి హోదానే. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మంత్రి పదవులు చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను నా పంచాయతీరాజ్ శాఖ ఇది, నా శాఖ ఇది, నా శాఖ ఇది, ఐదు అని మాట్లాడుతూ ఉంటాడు కదా పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు సినిమా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక మంత్రి హోదాలో వస్తున్నప్పుడు ఇంతమంది సెక్యూరిటీ వాళ్ళు వస్తున్నారు, ఎంత డబ్బు వృధా, గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ అక్కడే ఉన్నారు. తర్వాత పూర్తి స్థాయిలో ఎంత సమయం వృధా, ఏం పనులు లేవన్నట్టు తీరిగ్గా మంత్రి గారు వెళ్ళి అక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎంత సమయం వృధా, ఎంత అసలు ఏం పనులు లేవన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే గతంలో జరగనే జరిగినట్టుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు గతంలో, ఒకసారి వినండి దాన్ని బట్టి.
ఉన్నతాధికారుల చేత, రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు అమ్మించడం దగ్గర నుంచి
గతంలో మనం అంట సినిమా టికెట్లు ఉన్నతాధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల చేత సినిమా టికెట్లు అది అమ్మిపిచ్చామంట. ఎక్కడ అమ్మిచ్చారు? ఒక్కో రకంగా చెప్పాలనుకుంటే ఇష్టానుసార రీతిలో రేట్లు అమ్మేసి బ్లాక్లో 3000 పెట్టుకోనండి, 5000 పెట్టుకోనండి అని చెప్పి అమ్ముతూ కనీసం థియేటర్కు ఉన్నటువంటి ఏదైతే ఇవన్నీ కూడా పే చేయకుండా ఇష్టానుసార రీతిలో గతంలో ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు నడిచేవాళ్ళు.
ఉన్నతాధికారుల చేత, రెవెన్యూ యంత్రాంగం చేత
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక చెక్ పెట్టి ఇదిగో ఇట్లాగే ఉండాలి, ఇలా ఉండాలి, మీరు కూడా ఒబే చేయాలి, రూల్స్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం నడవాలి అది అని చెప్పి ఆయన చేశారు. ఇప్పుడు అదే ప్రోగ్రామ్ని తెలంగాణ గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంది, అది వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు ప్రజలు అక్కడ. నిన్నగా మొన్న మీరు కూడా రేవంత్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేశారు. అదే ఆంధ్రప్రదేశ్లో జరిగితే అప్రిషియేషన్ లేదు, తిట్లు దండకాలు ఇవన్నీ, సన్నాసులు సన్నాసులు, రెడ్డి రెడ్డి, అసలు విపరీతమైన ప్రాపగండా చేశారు. అసలు మీరు డిప్యూటీ సీఎంగా ఉండగా మీరు ఒక సినిమా ఫంక్షన్కి ఎలా వెళ్తారు? ప్రైవేట్ ఫంక్షన్కి అదేమన్నా లాభదాయకమనే ఆ ఫంక్షన్ ఏమన్నా జనాలకి? దాని ద్వారా ఏమన్నా జనాలకు ఒక అర్ధ రూపాయి ఏమన్నా వస్తుందా? రాదు. తర్వాత మీరు డిప్యూటీ సీఎం హోదాలో వెళ్తే మీకంటూ సెక్యూరిటీ, ప్రోటోకాల్ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీకు తగినంత గౌరవం ఇచ్చుకుంటూ ఏదో చేస్తున్నట్టు ప్రయత్నం చేస్తూ ఉంది కదా. ఎంతమంది అధికారులు అక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేస్తున్నారు చెప్పండి? మీరు ఇప్పుడు మంత్రి గారు కదా, మీరేం సీఎం కాదు కదా. ప్రోటోకాల్ ప్రకారం మీరు నెంబర్ 2 అయినా కానీ సీఎంకు ఉండే ప్రోటోకాల్ మీకు అందిస్తుంది ఈ ప్రభుత్వం. అట్లా ఒక జిల్లా యంత్రాంగం మీ వెనక నచ్చేటట్టు చేస్తూ ఉన్నారు. మరి అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీరు భాగస్వామి అయ్యి పూర్తి స్థాయిలో మేనిఫెస్టో ఇచ్చారు కదా, ఆ మేనిఫెస్టోకి కూడా మీరే బాధ్యత అని చెప్పారు. దాన్ని కూడా బలంగా క్వశ్చన్ చేస్తారు జనాలు ఖచ్చితంగా. ఒక ప్రైవేట్ ఫంక్షన్కి మీరు వెళ్తూ ఇంత ఏ పనులు లేవన్నట్టు మంత్రి గారు అక్కడే, జిల్లా యంత్రాంగం అక్కడే, ఇది ఆశ్చర్యం కల్పిస్తూ ఉంది నిజంగా చెప్పండి. గవర్నమెంట్కి ఒక్క రూపాయి ఆదాయం రాదు అక్కడ. ఆ ప్రైవేట్ ఫంక్షన్ ద్వారా గవర్నమెంట్కి ఒక్క 10 పైసల ఆదాయం రాదు. బహుశా బంధుత్వం బేస్ మీద అన్న కొడుకు ఐదని చెప్పి వెళ్తున్నారా, లేకపోతే జన సైనికులే రావాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దిల్ రాజు గారిని నమ్మాలా, లేకపోతే జనసేన చెందినటువంటి మంత్రి గారే అక్కడ పూర్తి స్థాయిలో ఆ ఫీల్డ్లో పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా ఎలా ఉంటుంది? ఇంకా చెప్పాలంటే అక్కడ కందుల దుర్గేష్ గారు మంత్రి గారు జిల్లా కలెక్టర్ వారితోటి ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం చేస్తూ ఉన్నారు. ఈడ మ్యాగజైన్ సురేష్ గారి ఉంది, సురేష్ కొండేటి నిర్మాత, ఇటుపక్క ఏనా ఇటుపక్క ఏనా అని పరిచయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అడిగిపోతే అదే జరుగుతుంది. నిజంగా ఆశ్చర్యం కనిపిస్తుంది. నిజంగా ఇలాంటి ప్రోగ్రాంలు ఇలా చేస్తున్నారేం స్వామి ఐదు అని చెప్పి ప్రోటోకాల్ అన్నీ పూర్తి స్థాయిలో, అంటే జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడే పరిగెడుతున్నారు. అది ఇంకా ఆశ్చర్యం, ఏ పనులు లేవు కదా ఒకటే పని అన్నట్టుగా.